హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరికీ నమస్కారం. శ్రీరామనవమికి ఉన్న మహత్యం మనందరికీ తెలిసిందే. ఇంకా నవమి వస్తుందంటే అన్ని రామాలయాలు పండగ వాతావరణాన్ని ఇంకా రెట్టింపు చేసేలా ముస్తాబవుతాయి. అందులో మన విజయవాడలో అయితే పండగ మామూలుగా చేయరండి. ఇంకా ఎవ్రీ ఇయర్ ఈ కొండ మీదకి మిస్ కాకుండా ఎక్కడమే మా టార్గెట్. అదిగోండి, అదే మనం ఎక్కబోయే కొండ. అసలు ఈ కొండ మీద ఏముంది, అంత పైకి ఎందుకు వెళ్ళాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విజయవాడ వన్ టౌన్లో ఉండే ఈ కొండ మీదే రాములు వారు కొలువై ఉన్నారు. మా తాతల తరం నుంచే ఇక్కడ గుడి ఉందని, అండ్ అంతేకాదు వాళ్ళ చేతుల మీదే ఇక్కడ రాముల వారి కళ్యాణం జరిగేదని మా వాళ్ళు చెప్తే నాకు ఇంకా ఈ గుడి గురించి తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువ అయ్యింది. అప్పటి నుంచే నేను ఈ కొండపైకి రావడం స్టార్ట్ చేశా. స్టార్టింగ్లో అయితే సగం వరకే స్టెప్స్ ఉండేవి. ఆ తర్వాత కొంచెం ఇబ్బందిగానే ఎక్కాల్సి ఉండేది. ఇంకా ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా ఈ ఏరియాని డెవలప్ చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడైతే ఏ ఇబ్బంది లేదండి, పై వరకు మెట్ల మార్గం ద్వారా వెళ్ళిపోవచ్చు. కాకపోతే అప్రాక్సిమేట్లీ ఒక థర్టీన్ హండ్రెడ్ స్టెప్స్ అయితే ఉంటాయి. బట్ పైకి వెళ్ళాక మాత్రం నా ఫీలింగే వేరు. ఇక పైనుంచి మన విజయవాడ ఏరియా వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. మేము వెళ్ళే టైంకే సన్సెట్ అయ్యే టైం. సో అలా ఈ బ్యూటిఫుల్ షాట్స్ని అయితే క్యాప్చర్ చేయడం జరిగింది. ఇంకా ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య ప్రతి ఏడు పెరుగుతూనే వస్తుంది. దానికి తగ్గట్టుగానే ఈ కొండపై నివసిస్తున్న ప్రజలు భక్తుల కోసం వారికి తోచింది పంచడం నిజంగా ఒక గొప్ప కార్యమే. ఇంకా ఈ గుడి విషయానికి వస్తే దారి మధ్యలోనే హనుమాన్ విగ్రహం, ఈ కైలాష్ మందిర్, గణేష్ అండ్ అమ్మవారి టెంపుల్స్ అయితే ఉంటాయి. ఫైనల్గా రాముల వారి మెయిన్ టెంపుల్ని అండ్ కళ్యాణం జరుపుకున్న ఉత్సవమూర్తుల్ని మీరు కూడా చూసేయండి. ఇంకా వెళ్ళేటప్పుడు నైట్ వ్యూని కూడా క్యాప్చర్ చేయడం జరిగింది. విద్యుత్ ద్వీపాల మధ్య మన విజయవాడని అండ్ గాంధీ హిల్ ఏరియాని ఇక్కడి నుంచి సూపర్గా చూడొచ్చు. ఇక అంతేకాదు, దిగేటప్పుడైతే మొబైల్ టార్చ్ ద్వారా దిగడం కూడా భలే నచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాదు, అయ్యో మేము వెళ్ళలేకపోయాం అనుకునే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. జై శ్రీరామ్.